Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే మనకు హనుమజ్జయంతి. సో హనుమజ్జయంతికి పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పక కానీ చాలామంది అడుగుతున్నారు. సో మీ అందరి కోసం చాలా వండర్ఫుల్, ఎక్కువగా అప్పుల్లో సతమతమైపోతున్న వాళ్ళందరికీ కూడా మీకు ఇది మీరు పరిహారం రేపు ఒక్కరోజే చెయ్యాలని కూడా లేదు, ఇన్ని వారాలు అని రేపు స్టార్ట్ చేయండి. తర్వాత మీరు ప్రతి శనివారం కానీ లేదంటే మంగళవారం రోజుల్లో కానీ ఈ పరిహారాన్ని కంటిన్యూ చేసినట్లయితే సో హనుమంతుల వారి పరిపూర్ణ కృపా కటాక్షాలతో అప్పులు తీర్చే ఆ శక్తిని స్వామివారు ప్రసాదిస్తారు. అది ఇక్కడ మనకి విశేషం. అది ఏంటి అంటే సింధూరంతో తమలపాకుల పైన ప్రతి ఒక్కరు కూడా చాలామందికి తెలిసిందే ఇది. సో శ్రీరామ్ అని రాసి ఇస్తూ ఉంటారు. అంటే దేవుడి గుడిలో మాలని సమర్పణ చేస్తూ ఉంటాం. ఇది not only మీరు తమలపాకులు ఒక్కటే అని కాదు, ఇక్కడ మనము జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, జిల్లేడు ఆకుల పైన కూడా అలా రాసి మనం స్వామివారికి సమర్పణ చేయవచ్చు. ఇది ఒక పరిహారం. ఇంకోటి ఎల్లో కలర్లో ఉండే లడ్డూలు, శనగపిండితో తయారు చేస్తాం కదా లడ్డూలు. సో ఆ లడ్డూలు, అలాగే ఎల్లో కలర్లో ఉండే అరటి పళ్ళు, ఇది మీరు ప్రతి వారము కూడా మంగళవారాల్లో కానీ, సో మనకి అప్పులకి సంబంధించి విశేషంగా మంగళవారమే శ్రేష్టము, మంగళవారం రోజే చెయ్యండి. సో ఈ ప్రసాదాన్ని సేకరించుకుని ఒక వారం లడ్డూలు ఇవ్వండి, ఇంకొక వారం అరటి పళ్ళు ఇవ్వండి. అలాగే తమలపాకుల మాల మీకు వీలైతే తమలపాకుల మాల ఇవ్వండి, లేదంటే జిల్లేడు మాల ఇవ్వండి. అది కూడా వీలు కాలేదంటే వైట్ పేపర్ పైన మనం సింధూరంతో జై శ్రీరామ్ అని కానీ లేదా రామ్ రామ్ అని రాసి కానీ దాన్ని మనం మడిచి చాప ఎలా చుట్టుతామో అలా చుట్టి దాన్ని పువ్వులు ఎలా కడతామో అలా కట్టి వాటితో కూడా మీరు మాల తయారు చేసుకోవచ్చు. మాలకి ఎన్ని ఆకులు ఉండాలి, లేదా మీరు అలా మడిచి చేస్తాం అవి కూడా నూట ఎనిమిది ఉండేలాగా సేకరించుకోండి. అవి మనకి దొరకలేదన్న ఆకులు అనుకుంటే పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, లేదంటే యాభై ఒకటి కానీ, లేదంటే నూట ఎనిమిది కానీ, ఇలాంటి లెక్కలో మనం ఆకుల్ని సేకరించి వాటిపైన తమలపాకులైనా, జిల్లేడాకులైనా, లేదా పేపర్ అయినా ఏదైనా కూడా సింధూరంతో దానిపైన మనము రామ్ రామ్ అని రాయాలి, జై శ్రీరామ్. ఆ పేపరు వైశాల్యం ఎంత ఉంది అనే దాన్ని బట్టి మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ నామాన్ని రాసి దాన్ని మనం స్వామివారి టెంపుల్లో మనం సమర్పణ చేయాలి. భయంకరమైనది, అసలు తట్టుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా మీరు ఏ వారం అయితే ఈ పరిహారం చేసుకుంటారో ఆ వారం ఇంట్లో సాయంత్రం వేళలో మీ మీరు తొమ్మిది గంటల పైన చేసినట్లయితే ఇంకా మరీ విశేషం. హనుమాన్ చాలీసా కానీ లేదంటే సుందరకాండ పారాయణం కానీ మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనకి విశేషమైన ఫలితం కావాలంటే ఒక దీక్షలాగా చేయాలంటే పదకొండు సార్లు చదివినట్లయితే సో ఎలాంటి దుష్ట దోషాలైనా మనకు పట్టి పీడిస్తున్న శని బాధలైనా కూడా తొలగిపోవడం ఖాయం. సో అందులో సందేహమే లేదు. మన భక్తి, శ్రద్ధ, నమ్మకం ఎంత బాగా ఉంటే మన ఫలితం కూడా అంతే ఖచ్చితంగా వస్తుంది. సో ఇదండి ఈరోజు పరిహారం. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో మరీ ముఖ్యంగా అప్పుల బాధలతో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది కంటిన్యూ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ బాధలు పోయే వరకు కూడా చేయొచ్చు, లేదంటే ఒక తొమ్మిది వారాలు కానీ, కనీసం ఐదు వారాలు కానీ, మూడు వారాలు కానీ సౌకర్యాన్ని బట్టి చేసుకోండి. సో రేపు మనకి హనుమజ్జయంతి కాబట్టి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హలో అండి, అందరికీ నమస్తే. చాలామంది ఆడవాళ్ళ కోరిక మేరకు భారీ తగ్గింపుతో రెండు రకాల కిట్ అనేది తయారు చేస్తున్నాం. అది హెయిర్ కేర్ కిట్ ఒకటి, అలాగే పిగ్మెంటేషన్ కిట్ ఒకటి. పిగ్మెంటేషన్కి అయితే మనకి సోప్స్, సున్నిపిండి, ఆయిల్స్ ఇవి మూడు చాలు. మిగతా మనకి హెయిర్ కేర్కి అయితే హెయిర్ కేర్కి షాంపూ ఉంది, సీకాయ ఉంది, అండ్ ఆయిల్, ఆర్గానిక్ ఆయిల్ ఉంది. అలాగే మనం కాచిన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన, ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేసిన ప్రతి ప్రోడక్టు కూడా చాలా ఆర్గానిక్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సూటబుల్ అయ్యేలాగా ఉంటుంది. మీలో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. డెఫినెట్గా ట్రై చేయండి, మీరే చూస్తారు రిజల్ట్ ఎంత బాగుంది అనేసి. హెయిర్ కేర్ది అయితే చాలామంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సో సీకాయ అనేది మనకి ఎవరు చెప్పాల్సిన అవసరమే లేదు. పురాతన కాలం నుంచి కూడా సీకాయ అనేది మనకి ఎంత బెనిఫిట్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే ఇప్పుడు మనం కెమికల్స్ వాడి వాడి మన హెయిర్ అనేది చాలా వీక్ అయిపోయి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా రబ్ చేసామంటే హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి మనము ఆయిల్లో అప్లై కలిపి అప్లై చేసుకుంటే మంచి.